cm jagan Uravakonda పర్యటన నేపథ్యంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా పక్కాగా ఏర్పాట్లు చేస్తున్నట్టు జిల్లా కలెక్టర్ గౌతమి తెలిపారు. జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 23వ తేదీన వైఎస్ఆర్ ఆసరా నిధులను జమ చేసేందుకు ఉరవకొండ వస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమానికి వచ్చేవారికి తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు. ప్రధాన వేదిక, హెలిప్యాడ్ అన్ని ప్రాంతాల్లో ఎటువంటి సమస్య రాకుండా పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారన్నారు. ప్రధాన వేదిక ఏర్పాట్లు, లబ్ధిదారుల ఇంటరాక్టివ్, వీఐపీ వాహనాల పాసులు, పార్కింగ్, హెలిప్యాడ్ ఏర్పాట్లు, L1, L2 జాబితా తయారు, గ్యాలరీల ఏర్పాటు, భోజనం, తాగునీరు తదితర అన్ని రకాల ఏర్పాట్లను చేపడుతున్నట్లు తెలిపారు. అన్ని ప్రాంతాల్లోని శానిటైజేషన్ ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. సీఎం పర్యటనను విజయవంతం చేసేందుకు అన్ని విధాల చర్యలు చేపట్టడం జరిగిందని, ఏమైనా చిన్న సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించుకోవాలన్నారు.
23వ తారీఖున సో జిల్లాకి సంబంధించి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారి పర్యటన కూడా మనకి ఖరారు అయిపోయింది. 3 రోజులుగా ఏర్పాట్లన్నీ కూడా ఉరవకొండ కాన్స్టిట్యున్సీ, ఉరవకొండ టౌన్, ముఖ్యంగా కూడా ఈ 4వ విడత వైఎస్ఆర్ ఆసరా సంబంధించిన కార్యక్రమం, ఈ స్టేట్ వైడ్ నిధులు ఏదైతే మనకి విడుదల చేయబోతున్నారో దానికి సంబంధించిన కార్యక్రమానికి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గారి పర్యటన కూడా ఉంది కాబట్టి, రేపే కాబట్టి అది కూడా సో అన్ని ఏర్పాట్లు కూడా ఆల్మోస్ట్ పూర్తి కావస్తున్నాయి. ముఖ్యంగా కూడా మెయిన్ వెన్యూకి సంబంధించి కానివ్వండి, హెలిప్యాడ్కి సంబంధించి ఉరవకొండ జూనియర్ కాలేజ్ గ్రౌండ్స్లో హెలిప్యాడ్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అనంతపూర్ బళ్ళారికి సంబంధించి ఏదైతే హైవే ఉందో అక్కడ మనం మెయిన్ వెన్యూ కూడా పెట్టుకోవడం జరిగింది. సో ముఖ్యంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి కూడా ఈ మహిళలకు సంబంధించి ఎన్నో సంక్షేమ పథకాలను మరి ప్రవేశపెట్టడం కానీ వీటిని టైం టు టైం కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా పెద్ద ఎత్తున ఉమెన్ బెనిఫిషరీస్ వాలంటరీగా కూడా తరలి వచ్చేదానికి అవకాశం ఉంది. So who are all the beneficiaries, not only with Aasara, so చేయూతకు సంబంధించి కానివ్వండి, జగనన్న తోడుకు సంబంధించి కానివ్వండి, అమ్మఒడికి సంబంధించి కానివ్వండి, హౌసింగ్ కూడా ఇప్పుడు మనం ఉమెన్కే ఇస్తున్నాం కాబట్టి సో ఉమెన్ బెనిఫిషరీస్ పెద్ద ఎత్తున వచ్చేదానికి కూడా అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రెస్ అండ్ మీడియా ప్రతి ఒక్కరిని కూడా కోరుకోవడం ఏంటంటే, రేపు అంటే మీరు ఇప్పటి వరకు నేను వచ్చిన తర్వాత all both programs I had no issues. Narpala కానివ్వండి, కళ్యాణ్ దుర్గం కానీ, కోఆర్డినేషన్ సంబంధించి కానివ్వండి, you're all very cooperative, no issues at all. So అదేవిధంగా అదే కోఆర్డినేషన్తో రేపు కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సక్సెస్ఫుల్గా చేస్తూ దాన్ని ప్రాపర్ కవరేజ్ కూడా ఇవ్వాలని చెప్పని అందరినీ కూడా మీడియా మిత్రులను కోరుకోవడం జరుగుతుంది.